నాలుగింట్లో ఏదో ఒకటి కరెక్ట్ ఆన్సర్.
ఏది కరెక్టో మనకు తెలియదు కదరా.
నీకు ఏబిసిడీలు తెలుసు కదా?
తెలుసు. అయితే
కళ్ళు మూసుకుని నాలుగింట్లో ఏదో ఒకటి రాసుకుంటూ పోతాం. మన అదృష్టం బాగుండి అవి కరెక్ట్ అయితే పాస్ అయిపోతాం.
ఎస్ఎల్ కూడా అయిపోతాం.
వారిని ఏబిసిడీలు వస్తే ఎస్ఐలు అయిపోతాం అని తెలిస్తే నాన్న కష్టాలు పడి డిగ్రీలు చేసేవాళ్ళం కాదు కదరా.
రెడీ, స్టార్ట్ చేద్దాం. నీ ఇష్టదేమో వేసుకో.
ఆంజనేయ స్వామి.
నీ ఇష్ట పొలిటీషియన్ ఏబిసిడీలో రావాలి, నేషనల్ లెవెల్లో కాదు స్టేట్ లెవెల్లో.
వాజ్పేయి.
ఏడు సిఎస్కో.
స్టేట్ అయితే చంద్రబాబు నాయుడు.
నీకు ఇష్టం క్రికెటర్ ఎవర్రా?
Mister dependable.
ఆడేవడరా?
ఓ నీ క్రికెట్ లో
విజ్ఞాన ప్రదర్శనలో డిఎస్కో.
ద్రావిడు.
వేసావా? నీకు ఇష్టమైన నటుడు?
బాలకృష్ణ. సమరసింహారెడ్డిలో.
డీటెయిల్స్ వద్దు, బిఎస్కో. అయిపోయిందిరా. అందరూ దీన్నే ఫాలో అవ్వాలి. రాత్రికి ఏబిసిడీలు బాగా బట్టి పట్టండి. అందరూ ఏవే ఆన్సర్లు రాయాలి. మునిగితే అందరూ కలిసే మునుగుదాం. అయినా గురువారం పాటు గురుమేట్ల మీద కూర్చొని రాసింది ఖచ్చితంగా జరుగుతుందని జేసీ గారు చెప్పారు. మన ప్రయత్నం మనం చేద్దాం, మిగిలింది వినాయకుడికి వదిలేద్దాం. ఆయన కూడా ఏదో పని ఉండాలి కదా.
ఏమిటి అప్పుడే వెళ్ళిపోతున్నారు?
మేము దేవుణ్ణి నమ్ముకున్నాం, అందుకే ఫాస్ట్. వాళ్ళ వాళ్ళని నమ్ముకున్నారు, అందుకే లేట్.
అర్థం కాల.
మా కాన్సెప్ట్ నీకు అర్థమైతే గుండా సత్తావు. వస్తా.
అరే అరే మనం అనుకున్నదంతా అయిపోయింది.
అనుకున్నంత జరిగిపోయిందిరా.
పొద్దున చిరా తెప్పించకండి. ఎవరు పోయారు?
నీ దరిద్రం పోయింది. నువ్వు ఎస్ఐ ట్రైనింగ్ కి సెలెక్ట్ అయ్యావు.
నిజమా? నమ్మలేకపోతున్నాను.
కన్న తండ్రి నేనే నమ్మలేదు, వాళ్ళు నమ్మారు.
నాన్న నోరు తెరవరా.
వాడు ఇంకా మొహం కడుక్కోలేదమ్మా.
వాడికేం కొత్త కదమ్మా, నువ్వు పెట్టవే.
అమ్మా చాలా సంతోషంగా ఉంది. ఈ సంతోషాన్ని వెంటనే చౌదరి గారితో పంచుకోవాలి.
ఎవడన్నా సంతోషాన్ని కన్నవాళ్లతోటో కట్టుకున్న దాంతోనో పంచుకుంటాడు. నువ్వు మాట్లాడితే దరిద్రుడు జేసీ గారితో.
నాన్నగారు, మీకు లక్ష సార్లు చెప్పాను అనొద్దని. నేను ఈ రోజు పొజిషన్కి వచ్చానంటే ఆయనే కారణం. జగదాంబ చౌదరి గారు అంటే దైవాంశ సంభూతుడు.
అయితే వెళ్ళి అదే వెళ్ళి ఆయన కాళ్ళ మీద పడు.
స్వామి!
లేవండి.
మీరు మామూలు మనుషులు కాదు స్వామి. టోపీలు పెట్టుకునే ఉద్యోగాలు వస్తాయన్నారు, అలాగే జరిగింది. ఏబిసిడీలు వస్తే చాలన్నారు, చివరికి వాటిలతోనే ఉద్యోగాలు తెచ్చుకున్నాం.
ఇందులో నాదేముంది, మీ గ్రహాల మూమెంట్ అలా ఉంది.
అలా అనకండి, ఆ గ్రహాలు అలా మూవ్ అయ్యేలా చేసింది మీరే.
వెంకీ, ఈ ప్రయాణంలో నీకు ఇంకో ప్రయోజనం కూడా ఉందయ్యా.
వీళ్ళందరూ ట్రైన్ యాక్సిడెంట్ లో పోతారా స్వామి?
కాదయ్యా, ఈ ప్రయాణంలో నీకు అందాల రాశితో పరిచయం ఏర్పడుతుంది. ఆ పరిచయం ప్రణయంగా మారి వివాహానికి దారితీస్తుంది.
స్వామి, మాకు పొజిషన్ లేదని ఊళ్ళో లేడీస్ అందరూ చాలా చీప్ గా చూస్తున్నారు. ఎలారా బాబు అనుకున్నాను, చల్లటి వార్త చెప్పారు.
మరి మాకు?
నీకింకా కొంతకాలం బ్రహ్మచర్యం తప్పదు.
వీళ్ళకి ఇప్పుడు అప్పుడే తొందరగా ఉందిలేండి. మేము బయలుదేరుతాం స్వామి, మిక్సల్ టచ్ లో ఉంటాం.
శుభం.
ఒరే బుచ్చిగా.
ఏంట్రా?
అమ్మా.
సులోచన రాదా? ఒరేయ్, మొత్తం అమ్మాయిలే, ఇది ఎక్కుదాం.
ఎందుకైనా మంచిది ఫోన్ ఇరా.
అవుట్ గోయింగ్ చేద్దానట్రా మా నాన్న.
హలో,
ఇప్పుడు మేము స్టేషన్కి వచ్చామండి. ఏ భోగి ఎక్కితే బాగుంటుందో మిమ్మల్ని మాట్లాడుదామని.
ఈరోజు బుధవారం, పంచమి. అంటే మకరం నుంచి గురుడు సింహానికి జంప్ అవుతున్నాడు. ఏదైనా ఆడ్ నెంబర్ భోగిలో కూర్చోండి.
ఆడ నెంబరా? నంబర్లు ఆడమాగా ఉంటాయి గురూజీ.
ఆడ నెంబర్ కాదయ్యా, ఆడ్ నెంబర్, బేసి సంఖ్య.
అర్థమైంది, కాపర్ కానీ గురూజీ. ఇక్కడ నాలుగులోనే ఏడులోనే ఛాన్స్ ఉంది. ఏడు ఎలాగో సెడ్ నెంబర్ కదా, ఇక నాలుగు ఎక్కేస్తాం.
ఏడంటే బేసి సంఖ్యే కదా వెంకీ.
తెలుసు, సేఫ్టీకి అడిగాను. ఇంతకీ ఏ సైడ్ కూర్చుంటే మంచిదంటారు?
నీ రాశిరీత్యా ఈశాన్యంలో కూర్చుంటే బెస్ట్.
ఒరేయ్ గురూజీ ఎక్కొద్దన్నారు, పదండి.
ఇందాక నిలబొమ్మని ఇంకే నిలబడమేంద్రా?
అది కాదు సార్, ఆడికి ఇచ్చారు, నాకు ఇవ్వలేదు.
ఆడి ఫేస్ నాకు నచ్చింది, నీ ఫేస్ నాకు నచ్చింది.
నాగరాజు.
సార్ ప్లీజ్ సార్, చూడండి సార్, సార్ ప్లీజ్ సార్.
నమస్కారం నాగరాజు గారు.
నమస్తే. నేను నీకు తెలుసా?
తెలుసా? భలే వార్ సార్. నిప్పు నాగరాజ్ అంటే గోదావరి ఎక్స్ప్రెస్ గడగలు దాడిపోతుంది. చెడ్డ పేరుంది, మంచి పేరుంది. ఇదే ఆయన.
నమస్కారం సార్, నమస్కారం సార్. ఒక్క ఫోటో సార్.
టీసీలకు కూడా ఫ్యాన్స్ ఉంటారా?
స్టడీ అండి.
ఫోటోలు పాస్ చేస్తాం.
కడిగి నాకు తెలుసు.
నాకు పంపురి. ఏడా పోతురు?
హైదరాబాద్ దాకా.
అచ్చ, మా ఊరు పోతురు. బెర్తలేడా?
అది అడగదామని వచ్చాం. మీరు ఎక్కడ కూర్చోమని అక్కడ కూర్చుంటాం.
ఎస్ ఫోర్ లో కూర్చోండి.
ఎస్ సెవెన్ ఇప్పించండి. అంటే జేసీ గారు అక్కడ కూర్చోమని చెప్పారు.
టీసీని నేను చెప్పినట్టు
గొట్టం గారు కాదండి.
మరి
గోదావరి ఎక్స్ప్రెస్ లో మీరు ఎంత పవర్ఫుల్, గోదావరి జిల్లా ఆయన అంత ఫేమస్. వైజాగ్ లో సెటిల్ అయ్యారు, గొప్ప సిద్ధాంతి. ఆయన చెప్పింది చెప్పినట్టు జరిగిపోద్ది. మిమ్మల్ని కూడా ఒకసారి అక్కడ తీసుకెళ్తాను.
సరే సరే, ఎస్ సెవెన్ లో కూర్చొని నేను ట్రై చేస్తాను.
మీరు ట్రై చేస్తారన్నారంటే అది ఓకే అయిపోయినట్టే.
ఓవరాల్ మంచి విచారాలు కూర్చో మరి.
గురుగారు, ఈ భోగిలో ఈశాన్యం ఎటువైపు?
ఈ లెటర్లో బాబు.
మళ్ళీ ఏమిటి వెంకీ?
ఏం లేదు గురుజీ, తమరేమో ఈశాన్యంలో కూర్చోమని చెప్పారు, అక్కడేమో లెట్రిన్ ఉంది. ఇప్పుడు మమ్మల్ని ఏం చేయమంటారు?
అయితే అప్పుడప్పుడు అందులో కూర్చోండి, మిగతా సమయంలో తూర్పు ముఖంగా కూర్చోండి. గ్రహాలు కాంప్రమైజ్ అవుతాయి.
రేయ్, ఆ మందు బాటలసే జాగ్రత్త. మన కాబోయే పోలీసులు ఎవరికి తెలియకూడదు. అసలే డిపార్ట్మెంట్ బోరు అంతంత మాత్రంగా ఉంది. ఈ అమ్మాయినా? చిచి, ఇది కాదు.
అమ్మాయి పక్క నేను
Hey, Momo, do you all have reservation tickets?
ఏహే, ఏదో అడుగుతుంది చూడరా.
ఆ నిప్పు Nagaraj telling.
Who is he?
Ticket collector Nippu Nagaraj.
Idiot.
Chowdary గారు చెప్పినమ్మా ఈ అమ్మాయినేమో.
చిచి, చౌదరి గారు అందాలు రాసని చెప్పారు. ఏదో బోర్ బిల్ వాటం ఇది.